స్కై టిల్ట్ అంట. ఎన్ని డిగ్రీలు వంగుద్ది ఇది? థర్టీ డిగ్రీస్ వంగి ఈ మొత్తం మనం బాగా పూర్తిగా కిందకి వంగిపోయి పడిపోయే పొజిషన్లో దీన్ని చూడడం అనేది దీని యొక్క బ్యూటీ. స్కై టిల్ట్ దీని పేరు. ఇదండి వండర్లా మొత్తం ఈ విధంగా కనిపిస్తుంది మీకు.
క్రేజీగా ఏమనిపించకపోయినా
మరీ ఎక్కువ కనిపించకపోయినా కొద్దిగా ఈ వండర్లా మొత్తం ఇక్కడ కనిపిస్తుంది లుక్.
పద పైకి వెళ్దాం.
ఇంకా పైకి పోతే ఏదో
ఓ ఏమో, ఇది జైంటెస్ట్ వీల్.
జైంటెస్ట్ వీల్ అంటుంది. పోదాంబా.
జైంట్ వీల్ ఒక లెక్క అయితే ఇది.
జైంట్ వీలు మామూలుగా నేల మీద ఉండి మీకు నేల మీద ఉండి నేల మీద ఉండి మీకు డేంజర్ do not enter ఉండి మీకు దొడి చాలా భారీ ఎత్తున సిటీని చూపిస్తుంది. కానీ ఇది చాలా హైట్లో ఉండి జైంట్ వీల్ ఎక్కుతున్నాం చూడండి. ఒక హై హై జైంట్ వీల్. ఈ బాక్సులో నలుగురు दो जने में मैं दो जने, हाँ उसमें दो जने। అబ్బా రే ఇటు మధ్యలో కూర్చో, కుదరవాడిని మధ్యలో కూర్చో పెడతారు.
మీవాడేనా? మరి ముందు రావాలిగా.
మొత్తం ఫిలప్ చేయాలి ఇప్పుడు.